సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నిమ్స్ కోరడార్ స్మార్ట్ సిటీ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిన సంగతి అందరికీ తెలిసిందే. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ స్థానిక ప్రజలకు ఉపాధి లేదు. ఈ నిమ్స్ కారిడార్ దాదాపు 13,000 ఎకరాలకు భూమి అలర్ట్ చేయడం జరిగింది. గత 15 సంవత్సరాల నుండి ఇదిగో నిమ్స్ అదిగో నిమ్స్ అంటూ పబ్బం గడుపుడే అవుతుంది. స్థానిక యువత చదువు పూర్తి చేసుకుని ఉద్యోగాలు వస్తాయని గత 15 సంవత్సరాల నుండి డిగ్రీలు పీజీలు పూర్తి చేసుకొని ముసలివాళ్లు అయ్యే పరిస్థితికి వస్తున్నారు. కానీ జహీరాబాద్ నియోజకవర్గంలో ఏ ప్రాజెక్టు స్టార్ట్ కాలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆల్రెడీ హుండైకి 400 ఎకరాలు కేటాయించామని, IT, pharma, sports, automobile వివిధ ఇండస్ట్రీల్లో ఏర్పాటు చేస్తామని చెప్పడమే జరుగుతుంది కానీ ఏ పని ముందుకు సాగడం లేదని మరొకసారి ప్రభుత్వానికి గుర్తు చేయదలుచుకున్నాను. తెలంగాణలో నిరుద్యోగం పెరుగుతుంది. ముఖ్యంగా మా జహీరాబాద్లో యువత ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు మా ప్రాంతం అభివృద్ధి అవుతుంది అని Mohammed Imran, BRS senior leader, Zaheerabad demand చేశారు.
నమస్తే, నేను స్థానిక నియోజకవర్గం జహీరాబాద్ సీనియర్ నాయకులు మొహమ్మద్ ఇమ్రాన్ మాట్లాడుతున్నా. అయితే మన జహీరాబాద్ నియోజకవర్గంలో ఇంటర్నేషనల్ కేంద్ర ప్రాజెక్టు ఆమోదం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. నిమ్స్ ఇంటర్నేషనల్ ప్రాజెక్టు ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంది. రోజులు గడుస్తున్నాయి, ఏండ్లు గడుస్తున్నాయి. 15 సంవత్సరాల పైగా ఈ నిమ్స్ ఇగొస్తుంది అగొస్తుంది అని చెప్పడమే తప్ప ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంది. యువత చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలు లేక మద్యానికి బానిస అవుతున్నారు. నియోజకవర్గంలో లీడర్లు పెద్ద పెద్దగా ఉన్నారు, ఫోటోలకే పరిమితం అవుతున్నారు. ఏ మాత్రం చిత్తశుద్ధి లేకుండా నిర్లక్ష్యం వహిస్తూ మనకెందుకులే అని ఎన్నికలు వచ్చినప్పుడే ఈ నిమ్స్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడడం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు ఈ నిమ్స్ వస్తుందా, అసలు రాదా, వస్తే ఎంతమందికి ఉపయోగాలు ఉన్నాయి అన్న విషయాలు పక్కన పెడితే, అసలు ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఈ Revanth Reddy IT, pharma, Hyundai, food processing ఇండస్ట్రీలు వస్తాయని గతంలో చెప్పడం జరిగింది. మరొకసారి ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నా, తక్షణమే ఈ జహీరాబాద్ నియోజకవర్గంలో నిమ్స్ ప్రాజెక్టు ఎప్పటి వరకు పూర్తి చేస్తారో చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తున్నా.